Pension Deadline ప్రతి నెల పెన్షన్ పొందుతున్న వారికి అలెర్ట్. నవంబర్ ముప్పై లోపు ఇది చేయకపోతే మీ పెన్షన్ రద్దు. Pension Deadline ప్రతి సంవత్సరం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు తమ పెన్షన్ పొందడం కొనసాగించడానికి వారి జీవిత ధృవీకరణ పత్రాన్ని జీవన్ ప్రమాణ్ పత్ర సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు సిపిపిసి సమర్పించాలి. రెండు వేల ఇరవై నాలుగు కోసం సమర్పించడానికి గడువు నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు. ఈ తేదీలోపు తమ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించడంలో విఫలమైన పెన్షనర్లు సర్టిఫికేట్ సమర్పించే వరకు వారి పెన్షన్ను తాత్కాలికంగా నిలిపివేసే ప్రమాదం ఉంది. Pension deadline life certificate సమర్పణ గురించి కీలక వివరాలు. నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు లోపు అరవై ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న పెన్షనర్ల కోసం సమర్పణలు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ముందుగా ప్రారంభమవుతాయి. గడువును కోల్పోవడం వల్ల కలిగే పరిణామాలు. నవంబర్ ముప్పై లోపు లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకుంటే తాత్కాలికంగా పెన్షన్ రద్దు చేస్తారు. సిపిపిసి వద్ద సర్టిఫికేట్ అందుకున్న తర్వాత మాత్రమే పెన్షన్ చెల్లింపులు పునఃప్రారంభించబడతాయి. సమర్పణ పద్ధతులు. పెన్షనర్లు తమ జీవన్ ప్రమాణ్ పత్రాన్ని, జీవన్ ప్రమాణ్ డాక్యుమెంట్, కింది పద్ధతుల్లో దేని ద్వారా అయినా సమర్పించవచ్చు. వ్యక్తిగతంగా సమీపంలోని బ్యాంక్, పోస్టాఫీసు లేదా పెన్షన్ పంపిణీ కేంద్రాన్ని సందర్శించండి. ఆన్లైన్ జీవన్ ప్రమాణ్ పోర్టల్ లేదా ఇతర అధీకృత డిజిటల్ ప్లాట్ఫారంలను ఉపయోగించండి. డోర్ స్టెప్ బ్యాంకింగ్, బ్యాంకులు లేదా ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అందించే సేవలు. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ కోసం అవసరమైన పత్రాలు. పీపీఓ నంబర్, ఈపీఎఫ్ఓ ద్వారా జారీ చేయబడిన ప్రత్యేకమైన పన్నెండు మెనస్ అంకెల pension payment order number. Aadhaar number, pensioner ఖాతాకు లింక్ చేయబడింది. బ్యాంక్ ఖాతా వివరాలు, పెన్షన్ క్రెడిట్ చేయబడిన ఖాతా. ఆధార్ లింక్ మొబైల్ నంబర్, ధృవీకరణ మరియు ప్రమాణీకరణ కోసం. డిఎల్సి ప్రచారం మూడు పాయింట్ సున్నా ఒక నేషన్ వైడ్ ఇనిషియేటివ్. కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ ప్రారంభించిన digital life certificate digital life certificate campaign మూడు పాయింట్ సున్నా సాంకేతికతను ఉపయోగించుకోవడం ద్వారా పెన్షనర్ల ప్రక్రియను క్రమబద్ధీకరించడం లక్ష్యంగా పెట్టుకుంది. ప్రచారం యొక్క లక్షణాలు. తేదీలు: నవంబర్ ఒకటి, ముప్పై, రెండు వేల ఇరవై నాలుగు. పరిధి: భారతదేశం అంతటా ఎనిమిది వందలు నగరాలు మరియు పట్టణాలలో పనిచేస్తుంది. మద్దతు: సహాయం కోసం ఒక వెయ్యి తొమ్మిది వందలు శిబిరాలు మరియు ఒక వెయ్యి ఒక వంద నోడల్ అధికారులు, నోడల్ ఆఫీసర్స్.
అతుకులు లేని డిజిటల్ సమర్పణల కోసం ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ ద్వారా అందించబడిన సేవలు. ముఖ ప్రామాణీకరణ రెండు సున్నా రెండు ఒకటిలో ప్రవేశపెట్టబడిన ఈ ఫీచర్ పింఛనుదారులు భౌతిక ఉనికి లేకుండానే సర్టిఫికెట్లను సమర్పించడానికి అనుమతిస్తుంది, యాక్సెసిబిలిటీ మరియు సౌలభ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో సమర్పించడానికి దశలు. జీవన్ ప్రమాణ్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆండ్రాయిడ్ మరియు ఐఓఎస్ ప్లాట్ఫారంలలో అందుబాటులో ఉంది. ప్రమాణ్ని రూపొందించండి. ధృవీకరణ కోసం ఆధార్ మరియు మొబైల్ నంబర్ని మొబైల్ నంబర్ ఫర్ వెరిఫికేషన్ ఉపయోగించండి. బయోమెట్రిక్గా ప్రమాణీకరించండి. ధృవీకరణ కోసం వేలిముద్ర లేదా ఐరిస్ స్కానర్ని ఉపయోగించండి. సమర్పణ నిర్ధారణ. డిజిటల్ రసీదు అందించబడుతుంది. ఇది రికార్డ్ కీపింగ్ కోసం బ్యాంక్ లేదా తో షేర్ చేయబడుతుంది. డిఎల్సి ప్రచారం యొక్క ముఖ్య ప్రయోజనాలు. సౌలభ్యం: అర్హులైన పింఛనుదారులకు భౌతిక సందర్శనలు అవసరం లేదు. ప్రాప్యత: India Post Payments Bank India Post Payments Bank సున్నా ద్వారా సుదూర ప్రాంతాలకు సేవలు విస్తరించబడ్డాయి. సాంకేతిక సాధికారత ప్రక్రియను సులభతరం చేస్తుంది, ముఖ్యంగా వృద్ధులు మరియు వికలాంగుల పెన్షనర్లకు. చివరి గమనిక: పింఛనుదారులకు అంతరాయం లేకుండా పెన్షన్ చెల్లింపులు జరిగేలా వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రోత్సహించారు. ముఖ ప్రామాణీకరణ మరియు డిఎల్సి ప్రచారం మూడు పాయింట్ సున్నా వంటి సాంకేతిక పరిజ్ఞానం యొక్క పరిచయం ఈ వార్షిక అవసరాన్ని తీర్చడం గతంలో కంటే సులభతరం చేసింది. వ్యక్తిగతంగా, ఆన్లైన్లో లేదా డోర్స్టెప్ బ్యాంకింగ్ ద్వారా పెన్షనర్లు తమ జీవన్ ప్రమాణ్ పత్రాన్ని సౌకర్యవంతంగా సమర్పించడానికి బహుళ ఎంపికలను కలిగి ఉంటారు. సహాయం కోసం పింఛనుదారులు వారి బ్యాంక్ లేదా సమీపంలోని పోస్టాఫీసును సంప్రదించవచ్చు. మీ పెన్షన్ చెల్లింపుల్లో అంతరాయాలను నివారించడానికి మీరు నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు లోపు ప్రక్రియను పూర్తి చేశారని నిర్ధారించుకోండి.